Praise the Lord. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు మన కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాగ్దానము, మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును.
యాకోబు రాసిన పత్రిక ఐదు పదహారవ అధ్యాయము. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ప్రభువారు నీ కొరకు నా కొరకు ఈ వాగ్దానాన్ని ఇచ్చారు గనుక మరి ఈ వాగ్దానము మన పట్ల నెరవేరుస్తుందా? మన జీవితంలో మనం నెరవేర్చే వరంగా ఉన్నామా? ఒకసారి ఆలోచించి పరీక్షించుకొని మనం ఒకరికొకరు ప్రార్థించే వరంగా ఉండాలని ప్రభువారు కోరుకుంటున్నారు. మరి మనం ఎలా ఉన్నాం? నీతిమంతునిగా ప్రార్థించే వారుగా ఉన్నామా? విజ్ఞాపన చేసేవారంగా ఉన్నామా? లోకానుసారమైన జీవితంలో ఉన్నామో? మనల్ని మనం పరిశీలించుకోవాలని ప్రభువారు కోరుతున్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, నీవు ఇప్పటి వరకు ఒకరికొరకు ప్రార్థించేవారుగా లేకపోతే ఈ దినాన్ని నువ్వు ప్రార్థించి మొదలుపెట్టు. నీ బంధువుల కొరకు, నీ కుటుంబీకుల కొరకు ప్రార్థించేవారుగా, నీ స్నేహితుల కొరకు ప్రార్థించేవారుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.